కొత్తగా 6,000 కోట్ల రుణం సేకరణకు ఆర్థిక శాఖ కసరత్తు. సో తెలంగాణలో మనం చూసుకుంటే 6,000 కోట్ల రుణం తీసుకోబోతుంది. కొత్తగా 6,000 కోట్ల రుణ సేకరణకు రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రభుత్వ బాండ్లను వేలానికి పెట్టింది. ఈ మధ్యకాలంలో ఒకేసారి ఈ స్థాయిలో రుణాలు సేకరించడం ఇదే తొలిసారి. అయితే మనం గతంలో రైతు భరోసా పథకానికి అయితే 4,000 కోట్లు తీసుకున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి, ఎందుకంటే ఇటీవల ఉద్యోగ సంఘాలతో మీటింగ్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు నెలకు 700 కోట్ల చొప్పున దశల వారీగా విడుదల చేయాలని గత జూన్లో రాష్ట్ర మంత్రివర్గం సమావేశం నిర్ణయించిందనమాట. ఈ నెల కోటా నిధులు ఇంకా విడుదల చేయాల్సి అయితే ఉంది. సో దానికి కూడా ఈ డబ్బులు అయితే అవసరం అయితే అవుతున్నాయన్నమాట. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఏదైతే పెండింగ్ బకాయిలకు సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారో వాటికి సంబంధించి నిధులు విడుదల చేసేందుకే చెప్తున్నారు. ఉద్యోగుల జీతభత్యాలు, రిటైర్ ఉద్యోగుల పెన్షన్లు కలిపి మరో 2-3 రోజుల్లో మనకైతే సిద్ధమవుతున్నాయి. అయితే మొత్తంగా చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు చెల్లించేందుకే ఈ ఆర్థిక శాఖ రుణ సేకరణకైతే పూనుకుందని చెప్పేసి తెలుస్తుంది. ఇది మనకు తాజా సమాచారం అన్నమాట. ఉద్యోగుల పెండింగ్ బకాయిలు చెల్లించేందుకు ప్రజెంట్ అయితే రుణ సేకరణ అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.